Jai Kisan, Jai Kisan.
Nellore జిల్లా కొడవలూరు మండలం చంద్రశేఖరపురంలోని ఏకలవ్య పాఠశాలలో పలువురు విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి అస్వస్థతకు గురయ్యారు. సమాచారం అందుకున్న కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఏకలవ్య స్కూల్ యాజమాన్యంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆమె చికిత్స పొందుతున్న విద్యార్థులతో మాట్లాడారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల ఆరోగ్యంపై పాఠశాల సిబ్బందితో చర్చించారు. అవసరమైతే విద్యార్థులను ప్రైవేటు ఆసుపత్రికి తరలించాలని ఆదేశించారు. అంబులెన్స్లను అందుబాటులోనే ఉంచాలని సిబ్బందికి సూచించారు. పాఠశాల ప్రిన్సిపాల్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పిల్లల ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి క్షేమంగా ఉండాలని తెలిపారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి పాఠశాలలో విద్యార్థులు పడుతున్న సమస్యలను తప్పకుండా పరిష్కరిస్తానని ఎమ్మెల్యే విద్యార్థులకు హామీ ఇచ్చారు. విద్యార్థుల ఆరోగ్యంపై నిరంతరం పర్యవేక్షిస్తామని స్పష్టం చేశారు.
And give everything. There is no problem related to medical facility. I don't call them, but I always care our students. But today it is the what happened, and they who give the information. 46 students are food poisoning.
You don't talk about the information.
It's not a political issue. It's an education institute, ma'am.
See, children are becoming sick.
This thing.
Children are becoming sick. Okay.
Yeah.
Just you need to manage. Who complain, who not complain, not that is not the matter.
लेकिन मैम सुनो, नहीं मैम, 46 किसी ने बनाया गलत चीज को हम एक्सेप्ट नहीं करते मैम।
Okay. You need to solve the problem. They are small kids.
ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है आप, हमें कोई जरूरत But नहीं है मैम, क्योंकि
No, no, no. Don't talk like that. What political issue?
Sir, ये पॉलिटिकल इश्यू नहीं है, ये
doctor only have to come here, but
oh లోపల పోయి అది
political issue नहीं है,
15 से 20 लोग जो है आकर के आ गए।
తీసుకోపోండి, ఆ పిల్లల్ని తీసుకొని పోయి.
మేడం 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 పిల్లకాయలు, మేడం మేడం పిల్లకాయలు పర్సనల్ మాట్లాడండి మేడం మీతో.
ये मैम अभी వాటర్ మీరు కానీ చూస్తే మేడం ఒక రోజు కూడా ఉండేరు.
I will ask collector to suspend you.
Madam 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 madam
नौकरी से निकल।
మేము అందరం కలిసి ఇమీడియట్గా వాళ్ళకి ఇక్కడే కొంచెం ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సెలైన్ బాటిల్స్ అన్ని పంపించారు. డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో అందరు ఇక్కడికి వచ్చున్నాము. పిల్లలకి ఎందుకు అస్వస్థత జరిగిందో ఏంటో కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అంటున్నారు, వాటర్ సరిగా లేవంటున్నారు, మిల్క్ సరిగా లేవంటున్నారు. అదే ఇప్పుడు ఆ ప్రిన్సిపల్ గారితో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇది ఇమీడియట్గా 24 అవర్స్లో రేపు దీనికి సంబంధించిన అందరూ ఆఫీసర్లతో మాట్లాడి ఈ పరిస్థితి ఇక్కడ ఇలా ఉండకుండా రెక్టిఫై చేయడానికి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అలాగే రేపు మార్నింగ్ కూడా స్టూల్ శాంపిల్ కూడా తీసుకొని పంపించడం, టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏమన్నా పాజిబిలిటీ ఉంటే మెయిన్ ఇప్పటి వరకు ప్రాథమికంగా అంచనాకు వచ్చింది వాటర్ ప్రాబ్లం అని ప్రాథమికంగా అంచనాకు రావడం జరిగింది. అందరు కూడా ఇప్పుడు స్టేబుల్గా ఉన్నారు, ఎవరికేం ఇబ్బంది లేదు. పిల్లలందరికీ సెలైన్ పెడుతున్నాం. అందరినీ కూడా ఇప్పుడు అందరినీ టీములుగా డివైడ్ చేసి మా హెల్త్ టీం అంతా వచ్చున్నారు. 10 మంది సిబ్బందితో పిల్లలందరినీ కూడా ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ఎవరికేం ఇబ్బంది లేకుండా చూసుకునేదానికి మేము నైట్ అంతా ఇక్కడ ఉండి సర్వీస్ చేస్తున్నాం. Thank you.